P.V. Narasimha Rao Telangana పశు వైద్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో NSSలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆరెపేట గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మెట్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్ రెడ్డి, కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ దాసరి శ్రీనివాస్ పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో గర్భకోశ వ్యాధులతో పాటు పశువులలో వచ్చే అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందించి గేదెలకు, దూడలకు నట్టల నివారణ కోసం మందులను పంపిణీ చేశారు. పశువులలో వచ్చే వ్యాధులపై డాక్టర్లు రైతులకు అవగాహన కల్పించారు. పశు వైద్య విశ్వవిద్యాలయం అసోసియేట్ డీన్ డాక్టర్ దాసరి శ్రీనివాస్ మాట్లాడుతూ పశువులలో వచ్చే అన్ని రకాల వ్యాధులకు మరియు గర్భ సమస్యలకు చికిత్స అందిస్తున్నామన్నారు. విశ్వవిద్యాలయంలో 4వ సంవత్సరం పూర్తి చేసుకున్న విద్యార్థులకు ప్రాక్టికల్గా నిర్వహించేందుకు పలు గ్రామాల్లో NSS ద్వారా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. దీనివల్ల విద్యార్థులు కళాశాలలో చదువుకున్న పాఠాలను ప్రాక్టికల్గా నిర్వహించడం వల్ల అనుభవం వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో NSS program ఆఫీసర్లు doctor M Srinivas, doctor K Sushma, gynaecology విభాగాధిపతి doctor Sunil Anand, ఇతర విభాగాల్లో నిపుణులైన doctor Vishal, doctor Ravikanth, doctor Suresh, మండల పశు వైద్యాధికారి డాక్టర్ మనీషా, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోబెట్టు.
సార్ కాళ్ళకి వేసుకోండి. నేను.